రాత్రి చుట్టూ నీవు మంచం మీద నిశ్శబ్దంగా పడుకుని ఉన్నప్పుడు నువ్వు ఒంటరివాడివి కాదురా. ఒక అదృశ్య శక్తి నీ చుట్టూ తిరుగుతోంది. అది వింటోంది నీ హృదయం లోతుల్లో ఉన్న ప్రతి మాటను, ప్రతి కోరికను, ప్రతి కలను. ప్రతి రాత్రి నువ్వు నిద్రపోతున్నప్పుడు విశ్వం నీ మాటలు, నీ ఆలోచనలు, నీ భావనలు చదువుతోంది, అనుభవిస్తోంది. అదే ప్రకారం నీ భాగ్యాన్ని రూపొందిస్తోంది. ఈ రాత్రి నీ భావనల శక్తిని మార్చేశావంటే, కేవలం కొన్ని మాటలు సరైన భావంతో, సరైన నమ్మకంతో, సరైన ప్రేమతో అనేశావంటే నమ్ము, నీ రాబోయే రేపు అద్భుతంగా మారిపోవచ్చు. ఈ రాత్రి కేవలం నిద్రపోయే రాత్రి కాదు. ఈ రాత్రి నీ ఆత్మకు విశ్వానికి మధ్య ఒక దివ్య ఒడంబడిక జరగబోతోంది. ఈ రాత్రి నీ సంకల్పం, నీ నమ్మకం, నీ కృతజ్ఞత విశ్వం ద్వారాలు తెలుస్తుంది. కళ్ళు మూసుకుని ఈ గొంతును నీ హృదయం వరకు దింపుకో. ఎందుకంటే ఇది కేవలం గొంతు కాదు, ఇది శక్తి. నిన్ను చుట్టుముట్టిన శక్తి, నిన్ను లేపుతున్న శక్తి, నీవు సంవత్సరాలుగా కోరుకున్న ఆ కొత్త జీవితం కోసం సిద్ధం చేస్తున్న శక్తి. ఈ రాత్రి విశ్వం నిన్ను వినడానికి సిద్ధంగా ఉంది. ఇక నీవంతు. నువ్వు ఏమనుకుంటావో అదే జరుగుతుంది. నువ్వు ఏం అనుభవిస్తావో అదే దక్కుతుంది. నువ్వు ఏం ఆలోచిస్తావో అదే నిజమవుతుంది. రండి, ఈ పవిత్ర రాత్రిని మొదలు పెడదాం. ఒక అద్భుతంతో, నీ ఆత్మను తాకే అద్భుతంతో. మనసు రిలాక్స్ చేద్దాం. ఇప్పుడు మంచం మీద చాలా సౌకర్యంగా పడుకో. పరుపు సరిగ్గా అమర్చుకో. తల శరీరానికి పూర్తి మద్దతు దొరికేలా. ఇప్పుడొక లోతైన శ్వాస తీసుకో. ముక్కు ద్వారా నెమ్మదిగా నింపుకో. నోటి ద్వారా చాలా హాయిగా వదిలే. మళ్ళీ శ్వాస పీల్చు, నెమ్మదిగా వదిలే. ప్రతి శ్వాసతో నీ శరీరం కాస్త మెత్తబడుతోంది, మరింత శాంతంగా, మరింత తేలికగా. ఇప్పుడు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏ చింత లేదు, ఏ లక్ష్యం లేదు. ఈ క్షణంలో నువ్వు పూర్తిగా విశ్వంతో ఉన్నావు. ఇప్పుడు నీ దృష్టి నీ పాదాల మీద పెట్టు. అనుభవించు నీ పాదాల నుంచి అంతా అలసట బయటకు వెళ్తోందని. మోకాళ్ళు, తొడలు నెమ్మదిగా మెత్తబడుతున్నాయి. నీ కడుపు, ఛాతీ శ్వాసలతో పైకి క్రిందికి. ప్రతి శ్వాసతో మరింత లోతుగా వెళ్తున్నావు. నిద్రకు జాగ్రత్తకు మధ్య ఒక దివ్య స్థితిలో. ఇప్పుడు భుజాల మీద దృష్టి పెట్టు. రోజంతా భారం మోసిన భుజాలు ఇప్పుడు అవి కూడా మెత్తబడుతున్నాయి. ఏదో అదృశ్య శక్తి నిన్ను సున్నితంగా తడుముతోంది, హాయి ఇస్తోంది. మెడ, ముఖం, అన్ని కండరాలు శాంతంగా. ఇప్పుడు కేవలం స్పృహ మిగిలింది. నువ్వు శరీరంలో లేవు, స్పృహలో ఉన్నావు. నువ్వు ఆ ఫ్రీక్వెన్సీ మీద ఉన్నావు. అక్కడ ఆలోచనలు నిజమవుతాయి, ఊహలు వాస్తవంలోకి మారతాయి. అక్కడ సమయం లేదు, కేవలం శక్తి మాత్రమే. నువ్వు విశ్వం ఒక్కటైపోయావు. ఇప్పుడు నీ మనసు ఒక దివ్య ఫ్రీక్వెన్సీతో కలిసిపోయింది. నువ్వు మేనిఫెస్టేషన్ యొక్క అతి స్వచ్ఛమైన స్థితిలో ఉన్నావు. అక్కడ ప్రతి భావన, ప్రతి మాట విశ్వానికి చేరి నీ భాగ్యాన్ని తయారు చేస్తుంది. ఇప్పుడు కేవలం విను.
కేవలం అనుభవించు, ఎందుకంటే తరువాత భాగం నీ జీవితాన్ని మార్చగలదు. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe ఈ శ్వాస కోసం. Thank you ఈ గుండె చప్పుడు కోసం. Thank you ఈ శరీరం కోసం, ఇప్పటి వరకు నన్ను కాపాడిన ఈ శరీరం కోసం, ప్రతి బాధలో, ప్రతి అలసటలో నా పక్కన నిలిచినది. Thank you universe for this secret vessel. ఈ మనసు కోసం thank you. పడిపోయి లేచిన మనసు, విరిగిపోయి మళ్ళీ నడిచిన మనసు. Thank you for my courage. మళ్ళీ మళ్ళీ పోరాడే ధైర్యం ఇచ్చినందుకు. Thank you universe for my life. ఏడుస్తూ కళ్ళు మూసిన ఆ రాత్రులన్నీ కృతజ్ఞతలు. మళ్ళీ ఉదయం వచ్చింది కదా. Thank you universe for giving me another chance. ప్రతి ఉదయం కొత్త అవకాశం, కొత్త ప్రారంభం. Thank you universe for every failure. ఆ అపజయాలే నన్ను నేర్పాయి, బలపరిచాయి. Thank you for the pain. బాధే నాకు లోతిచ్చింది. Thank you for the silence. ఆ నిశ్శబ్దమే విశ్వం గొంతు వినిపించింది. Thank you universe for the people who left me. నా జీవితంలో వచ్చి వెళ్ళిపోయిన వాళ్లకు వాళ్ళు స్థలం ఖాళీ చేశారు, కొత్త దివ్య అందమైన ఆత్మలు రావడానికి. Thank you universe నాకున్న డబ్బు కోసం, రోడ్డు మీద ఉన్నదానికి కూడా. నాది నాకు తప్పక చేరుతుందని నమ్మకం. Thank you for every smile. నవ్విన ప్రతి క్షణం, హృదయం శాంతి అనుభవించిన ప్రతి పలు. Thank you universe for giving me dreams that are bigger than my fears. నా భయాల కన్నా పెద్ద కలలిచ్చినందుకు. Thank you for the visions. ప్రతి రాత్రి కళ్లకు వెలుగు చూపే ఆ దర్శనాలు. Thank you for the signs. ప్రతిరోజు పంపే సంకేతాలు, నేను ఒంటరివాడిని కాదని గుర్తు చేయడానికి. ఇప్పుడు కృతజ్ఞతలు ఇప్పటివరకు దక్కని అన్నింటికీ, అవి రోడ్డు మీద ఉన్నాయని తెలుసు కాబట్టి. Thank you universe for the abundance that is flowing to me. Thank you for the success, love, wealth and peace that is already mine. Quantum ప్రపంచంలో విశ్వం వింటోందని తెలుసు. కేవలం కృతజ్ఞత చెప్పడంతో ప్రతి ద్వారం తెరుస్తున్నాను. నెమ్మదిగా, భావుకంగా అను: ధన్యవాదాలు యూనివర్స్, నేను కలలు కంటున్న ఆ ప్రపంచం కోసం. ధన్యవాదాలు ఆ భవనం నిర్మించే భూమి కోసం. ధన్యవాదాలు రాబోతున్న ఆ ప్రేమ కోసం. Thank you for the financial freedom I'm stepping into. Thank you for the beautiful, peaceful, powerful life I'm creating. Thank you for being with me always. ఇప్పుడు మూడుసార్లు భావుకంగా ధన్యవాదాలు, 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 ధన్యవాదాలు. కాసేపు ఆగి విస్పర్లో అను: ప్రతిసారీ నేను కృతజ్ఞత చెప్పినప్పుడు విశ్వం నా ద్వారం తట్టి, ఇదిగో ఇవన్నీ నీవే అని అంటుంది. మూడు డీప్ మేనిఫెస్టేషన్ ఎఫర్మేషన్లు. నేను నా కోరికలన్నీ ఆకర్షిస్తున్నాను. డబ్బు నా దగ్గర సులభంగా, అనంతంగా వస్తుంది. నేను ఈరోజు అద్భుతాలు స్వీకరించడానికి తెరిచి ఉన్నాను. నేను అద్భుతాలు స్వీకరించడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. నేను అన్ని విజయాలకు అర్హుణ్ణి. సమృద్ధి నా సహజ స్థితి. అన్నీ ఎల్లప్పుడూ నా పక్షంగా జరుగుతున్నాయి. నా కలలు త్వరగా నెరవేరుతున్నాయి. నేను అన్ని సందేహాలు వదిలేసి విశ్వంపై నమ్మకం ఉంచుతున్నాను.
నేను సానుకూలత, సమృద్ధి యొక్క ఆకర్షణను. నేను ధనం, విజయం, శక్తితో సమానంగా ఉన్నాను. నా జీవిత దివ్య సమయంపై నమ్మకం ఉంది. ప్రేమ నన్ను చుట్టుముట్టి నా ద్వారా ప్రవహిస్తోంది. నేను ఆత్మవిశ్వాసం, శక్తి, లోపలి శాంతి ప్రసరిస్తున్నాను. నేను అన్నింటికీ కృతజ్ఞుణ్ణి. నేను ప్రతిరోజూ నా ఉత్తమ రూపంలోకి మారుతున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తూ అద్భుతంగా వస్తుంది. నేను అపరిమితుండి, శక్తివంతుండి, ఆపలేనివాడిని. విశ్వం ఎల్లప్పుడూ నా పక్షంగా పనిచేస్తోంది. నేను నా ఉన్నత ఆత్మతో లోతుగా కలిసిపోయాను. నేను అవకాశాలు, ధనం, జ్ఞానం ఆకర్షిస్తున్నాను. విజయం అన్ని దిశల నుంచి నా వైపు ప్రవహిస్తోంది. నేను సురక్షితుణ్ణి, రక్షితుణ్ణి, దివ్యంగా మార్గదర్శనం పొందుతున్నాను. నా ఆలోచనలే నా వాస్తవికత. నేను కేవలం నా జీవితంలో చూడాలనుకున్నదే మాట్లాడుతాను. నేను ప్రతి క్షణంలో ఆనందం, నమ్మకం, కృతజ్ఞత ఎంచుకుంటాను. నేను నా భవిష్యత్తును విశ్వంతో కలిసి సృష్టిస్తున్నాను. నాకు కావలసినదంతా నాలోనే ఉంది. నేను సరిపోతాను, ఎల్లప్పుడూ సరిపోయాను. ఉత్తమమైనది ఇంకా రాబోతోంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకొని నెమ్మదిగా వదిలే. మళ్ళీ శ్వాస పీల్చు, వదిలే. ఇప్పుడు నీ మనసు శాంతంగా ఉంది. నువ్వు ఒక దివ్య ఫ్రీక్వెన్సీ మీద ఉన్నావు. ఇప్పుడు నెమ్మదిగా మనసు కళ్లతో చూడు. నువ్వు అక్కడ నిలబడి ఉన్నావు, ఎప్పుడూ నిలబడాలనుకున్న చోట. నీ ముందు నీ కలల ఇల్లు అందంగా, శాంతంగా ప్రతి మూల నుంచి సానుకూల శక్తి వస్తోంది. ఆ ఇంటి తలుపు తెరిచి ఉంది. నువ్వు లోపలికి వెళ్తావు. లోపలికి అడుగు పెట్టగానే ఆ శాంతి అనుభవం అవుతుంది. మాటలకు అందని శాంతి. నీ ఆత్మ అంటోంది, నేను ఇంటికి వచ్చేశాను. ఇప్పుడు ఇంటి కిటికీ నుంచి బయట చూడు. సూర్యుని మెత్తని కాంతి, ఆకుపచ్చని ప్రకృతి, శాంతి. ఆ కలల కారు అక్కడే ఉంది. ఇప్పుడది నీది. నువ్వు దాని దగ్గరకు వెళ్తావు. తలుపు తెరిచి స్టీరింగ్ పట్టుకుంటావు. నీ ముఖాన నవ్వు. ఎందుకంటే ఇక కలలు కలలు కాదు, అన్నీ నిజమైపోయాయి. ఇప్పుడు నువ్వు హృదయంపూర్వకంగా కోరుకున్న ఆ వ్యక్తిని కలుస్తావు. అతను నిన్ను చూసి నవ్వుతాడు, నీతో ఉంటాడు. మీరిద్దరూ ఒకరినొకరు హత్తుకుంటారు, కళ్ళలోకి చూసుకుంటారు. అతనంటాడు, చివరికి మనం చేశాం, మనం కలల జీవితం జీవిస్తున్నాం. ఇప్పుడు నీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తావు. బ్యాలెన్స్ అంతా చింతా లేదు. ఆదాయం నిరంతరం వస్తోంది. సమృద్ధి నీ వాస్తవికత.
నువ్వు ఆర్థికంగా స్వతంత్రుడివి, ఆధ్యాత్మికంగా పూర్తి, భావోద్వేగంగా స్వస్థత. నీ చుట్టూ నిన్ను నిజంగా ప్రేమించేవాళ్లే. నీ కుటుంబం సంతోషంగా, గొడవలు బాధలు లేవు. కేవలం శాంతి, ప్రేమ, కృతజ్ఞత. ప్రతి ఉదయం లేచినప్పుడు అనుభవిస్తావు, thank you universe, నా జీవితం ఇప్పుడు అద్భుతమైంది. ఇప్పుడు నువ్వు ఒక బీచ్ మీద ఉన్నావు. తాజా గాలి వీస్తోంది. అలలు నెమ్మదిగా తీరాన్ని తాకుతున్నాయి. నువ్వు బేర్ఫుట్ నడుస్తున్నావు. ప్రతి అడుగుతూ అనుభవిస్తావు నువ్వు విశ్వం యొక్క అతి ప్రియమైన బిడ్డవని. నీ కళ్లలో మెరుపు, ముఖంపై ఆత్మవిశ్వాసం, హృదయంలో మాటల కందని శాంతి. ఈ క్షణాన్ని అనుభవిస్తూ ఉండు. ప్రతి దృశ్యం, ప్రతి భావన ప్రతి స్పర్శ ఇవన్నీ ఇప్పుడే ఇక్కడే నిజంగా జరుగుతున్నట్టు. ఎందుకంటే నిజమేమిటంటే నువ్వు చూస్తున్నదంతా విశ్వం నీకోసం తయారు చేస్తోంది. So be it, it is done. Thank you universe. ఈ కొత్త జీవితం కోసం thank you. ప్రతి ఆశీర్వాదం కోసం నేనిప్పుడు స్వీకరిస్తున్నాను, అది ఇప్పటికే నాది. So be it, it is done. Thank you universe. Thank you, thank you, thank you. కాసేపు ఆగి. అంతా పూర్తయింది. నువ్వు చెప్పావు, విశ్వం విన్నది. ఇక నమ్మకాన్ని విశ్వానికి అప్పగించు. ఎందుకంటే నువ్వున్న ఆ ఫ్రీక్వెన్సీలో అద్భుతాలు మొదలవుతాయి. లోతైన శ్వాసతో ఈ క్షణంలో నువ్వు విశ్వంతో కలిసిపోయావు. ప్రతి సెల్, ప్రతి ఆలోచన, ప్రతి వైబ్రేషన్ ఇప్పుడు ఒక దివ్యక్రమంలో ఉంది. నీకు ఏమీ అసాధ్యం కాదు. నెమ్మదిగా విస్పర్లో నువ్వు కోరినది రాబోతోంది. నువ్వు అనుభవించినది తయారవుతోంది. నువ్వు ఆలోచించినది నిజమవుతోంది. ఈ క్షణంలో నీ మనసు, శరీరం, ఆత్మ పూర్తి విశ్వమైపోయాయి. ఇప్పుడు కేవలం విశ్రాంతి తీసుకో, వదిలేయి, సమర్పించు. నీ జన్మసిద్ధ హక్కు అయినది పొందడానికి నిన్ను అనుమతించు. నెమ్మదిగా అఫర్మేషన్స్ పునరావృతం చెయ్యి. నేను జీవితంలో అద్భుతాలు రావడానికి అనుమతిస్తున్నాను. నేను అద్భుతాలు నా జీవితంలోకి రావడానికి అనుమతిస్తున్నాను. నేను దివ్య సమన్వయంలో ఉన్నాను. నేను విశ్వ అనంత జ్ఞానానికి సమర్పిస్తున్నాను. నెమ్మదిగా మళ్ళీ so be it, it is done. Thank you universe. Thank you, thank you, thank you. కాసేపు అనుభవించు. ఇప్పుడు నీ అన్ని చింతలు, అలసటలు, భారం వదిలేసి లోతైన నిద్రలోకి జారు. నిద్రలో నీ ఆత్మ మేనిఫెస్ట్ చేస్తోంది. నీ అవచేతన మనసు ప్రతి మాటను నిజం చేస్తోంది. నెమ్మదిగా విస్పర్లో ఉదయం వస్తుంది. కానీ ఇక నువ్వు అక్కడ ఉండవు. నువ్వు మారిపోయావు. నువ్విప్పుడు ఆకర్షించే వ్యక్తివయ్యావు. చివరి మాట చాలా భావుకంగా, గుడ్ నైట్ డివైన్ సోల్. ఇప్పుడు అద్భుతం మొదలైంది. నిద్రపో, విశ్వాన్ని పనిచేయనివ్వు. రాత్రి మేనిఫెస్టేషన్ను ఫెయిల్ చేసి ఐదు తప్పులు. నువ్వు రాత్రి thank you universe అంటావా? అయినా ఏమీ మారడం లేదా? నువ్వు మేనిఫెస్ట్ చేస్తున్నానని అనిపిస్తోందా? కానీ విశ్వం స్పందించడం లేదా? అయితే విను, బహుశా నువ్వు ఆ ఐదు తప్పులు చేస్తున్నావు. ప్రతి రాత్రి నీ అద్భుతాన్ని ఆపే తప్పులు. ఈ తప్పులాగకపోతే ఎంత కష్టపడినా విశ్వం నీ సిగ్నల్ను తిరస్కరిస్తూనే ఉంటుంది. భావన లేకుండా కేవలం మాటలు పునరావృతం. చాలామంది నోటితో thank you universe అంటారు, కానీ హృదయంతో అనుభవించరు. గుర్తుంచుకో, విశ్వం వైబ్రేషన్తో స్పందిస్తుంది, మాటలతో కాదు. భావన లేకపోతే ఏ ఫ్రీక్వెన్సీ బయటకు వెళ్ళదు. సరైన పద్ధతి: ప్రతి అఫర్మేషన్ నిజమైపోయినట్టు ఊహు, కృతజ్ఞతలో మునిగిపోయినట్టు. రెండు, సందేహం, ఆశలేనితనంతో నిద్రపోవడం. నిద్రపోయే ముందు లోపల భయం, చింత, ఏమైనా నిజమవుతుందా అనే ఆలోచన ఉంటే ఆ చివరి వైబ్రేషన్ అవచేతనలో ముద్రితమవుతుంది. ఆ భయం, కొరత, సందేహశక్తి విశ్వానికి పంపబడుతుంది. సరైన పద్ధతి: ఆ విషయం దక్కిందని ఊహించు. విశ్వం పనిచేస్తోంది, నేను కేవలం అనుమతిస్తాను అనే నమ్మకంతో నిద్రపో. మూడు, నెగటివ్ సోషల్ మీడియా న్యూస్ చూస్తూ నిద్రపోవడం. రాత్రి ఏ కంటెంట్ తీసుకుంటావో అది అవచేతనలో నిల్వ ఉంటుంది. నిద్ర ముందు భయం, పోలికలు, నెగటివిటీ చూస్తే అదే అవచేతనను ప్రోగ్రామ్ చేస్తుంది. సరైన పద్ధతి: నిద్ర ముందు కేవలం హై వైబ్రేషన్ కంటెంట్ విను. కృతజ్ఞత, మెడిటేషన్, శాంత సంగీతం, సానుకూల అఫర్మేషన్స్. నాలుగు, త్వరిత ఫలితాలు కోరడం, అసహనం, ప్రతిఘటన. చాలామంది మరుసటి రోజు లేచి చూస్తారు, ఏమైనా మారిందా? ఇది మేనిఫెస్టేషన్ను ఆపుతుంది, ఎందుకంటే నువ్వు అనుమతించడం లేదు, నియంత్రిస్తున్నావు. సరైన పద్ధతి: నమ్మకముంచు, విత్తనం వేసినట్టు ఫలితం తన సమయంలో వస్తుంది. ఐదు, వదిలివ్వకుండా నిద్రపోవడం. ఆ కోరికతో అతుక్కని ఉంటే స్కేర్సిటీలో వైబ్రేట్ అవుతావు. మేనిఫెస్టేషన్ అప్పుడే పనిచేస్తుంది. వదిలేసి నాకు ఉత్తమమైంది దక్కుతుంది అని అంటే విశ్వం కన్నా మంచి రీతిలో నేను విశ్వంపై పూర్తి నమ్మకం ఉంచుతున్నాను. అన్నీ నా పక్షంగా జరుగుతున్నాయి. నేను అద్భుతాలకు సిద్ధంగా ఉన్నాను. తర్వాతిసారి రాత్రి మేనిఫెస్ట్ చేసేటప్పుడు ఈ ఐదు తప్పులు గుర్తుంచుకో. ఒక్కసారి హృదయపూర్వకంగా thank you universe, ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలో అద్భుతాలు జరగనివ్వు. నేను అనుమతిస్తున్నాను. Good night. ఉదయం లేచినప్పుడు నీ కొత్త జీవితంలో అడుగుపెట్టు. నువ్వు ఎప్పుడైనా అనుభవించావా నిద్రలో విశ్వం నీ కలలు వింటుందని? ఇది ఒక వ్యక్తి కథ. ఒక రాత్రి తన మనసును పూర్తిగా శాంతపరిచాడు. పడుకొని హృదయం మాట విశ్వానికి చెప్పాడు. మరుసటి ఉదయం అతని జీవితం మారిపోయింది. కొన్నిసార్లు అద్భుతాలు నిజ హృదయంతో నమ్మే వాళ్ళతోనే జరుగుతాయి. నువ్వు నీ అద్భుతాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావా? ఇప్పుడు హాయిగా పడుకో. లోతైన శ్వాస తీసుకుని అనుభవించు. ఒక వ్యక్తి ఉండేవాడు. జీవితంలో అన్నీ పొందడానికి ప్రయత్నిస్తున్నాడు. చాలా కష్టపడేవాడు. కానీ విజయం దక్కడం లేదు. ప్రతిరోజు ఉదయం లేచి కష్టం, రాత్రి అలసిపోయి పడుకునేవాడు. ఒక రాత్రి నిద్రపోయే ముందు సాధారణ ప్రశ్న అడిగాడు, నా అద్భుతం ఎక్కడా? కూర్చుని ఆలోచించాడు. ఒక్కసారిగా అనుభవించాడు, తన అద్భుతం బయట కాదు, లోపల దొరుకుతుందని. మనస్సును శాంతితో నింపుకోవాలని నిర్ణయించాడు. హృదయం గొంతు మిన్నాడు. ఆ వ్యక్తి మంచం మీద పడుకుని విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టాడు. ధన్యవాదాలు విశ్వమా, ఈ జీవితం ఇచ్చినందుకు. అన్నింటికీ కృతజ్ఞత ఉంచాలని అనుభవించాడు. సంతోషంగా ఉండడానికి, సరైన దిశలో వెళ్ళడానికి, ముఖ్యంగా కలలను నమ్మకంతో స్వీకరించడానికి. అతనికి తెలుసు, అద్భుతాలు బయట నుంచి రావు, లోపల నుంచి వస్తాయి, లోతైన నమ్మకంతో. Thank you universe for bringing me everything I need, for guiding me through every obstacle, for showing me the way. I'm grateful for all that I have and all that is coming. ఆ వ్యక్తి రాత్రంతా నిద్రలో ఇదే ఆలోచిస్తూ ఉన్నాడు. నా కలలు నిజమవుతున్నాయి. లేచి ఉన్నా, నిద్రలో ఉన్నా ఆలోచిస్తుంటే మనసులో చాలా సానుకూల అఫర్మేషన్స్ వచ్చాయి. నేను కోరిన అన్నీ ఆకర్షిస్తున్నాను. నా కలలు నిజమవుతున్నాయి. నేను నన్ను ఎలా చూడాలనుకుంటున్నానో అలా చూస్తున్నాను. ఆ లోపలి మార్పును అనుభవిస్తున్నాడు. ప్రతి మాట, ప్రతి అఫర్మేషన్ మరింత శాంతి, నమ్మకం ఇస్తోంది. కాసేపటికి ఆ వ్యక్తి నిద్రపోయాడు. ఆ రాత్రి తర్వాత అతని జీవితంలో భారీ మార్పు వచ్చింది. మరుసటి రోజు లేచినప్పుడు అతను అనుభవించాడు తన మనోభావం పూర్తిగా మారిపోయిందని. ఇప్పుడు విజయం, సమృద్ధి కేవలం చూడ్డం లేదు, అనుభవిస్తున్నాడు. కేవలం నమ్మకం, కృతజ్ఞత అతని జీవితాన్ని కొత్త మార్గంలో పెట్టాయి. ఇవాళ ఆ వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవడానికి లోపల నుంచి సిద్ధపడ్డాడు. నువ్వు కూడా అదే చేయగలవు. నీలో అదే శక్తి ఉంది. నువ్వు ఏం ఆలోచిస్తావో అదే జరుగుతుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని అనుభవించు. నీ కలలు నెరవేరుతున్నాయి. నువ్వు విశ్వంతో కలిసిపోయావు. అద్భుతాలు కేవలం నీకోసమే. So be it, it is done.
Thank you universe, thank you, thank you, thank you. ఇప్పుడు లోతైన నిద్రలోకి వెళ్ళు, ఎందుకంటే ఉదయం లేచినప్పుడు నువ్వు కొత్త ప్రపంచంలో ఉంటావు. అక్కడ అద్భుతం మొదలైంది. ముందుగా ఈ వీడియో నచ్చినట్టయితే ఇప్పుడే లైక్ నొక్కు. నీ హృదయం మాట కామెంట్స్లో షేర్ చెయ్యి. ఈ జ్ఞానాన్ని ఎక్కువ మందికి చేరడానికి షేర్ చెయ్యి.